Audio Jungle. Korukonda మండలం గాదరాడ గ్రామ పంచాయతీ పరిధిలో గల ఊరిని ఆనుకుని ఉన్నటువంటి కిత్తాయి చెరువు. ఈ యొక్క చెరువు గట్టు గ్రామానికి దక్షిణ వైపు మెయిన్ రోడ్డు ఆనుకుని ఉంటుంది. అయితే గట్టుకు ముఖద్వారంలో గట్టుకు మధ్యలో గొల్లవిల్లి రామలక్ష్మి వైఫ్ ఆఫ్ రాజు అనే ఈమె బిల్డింగ్ రేకుల షెడ్డు కట్టడానికి సిద్ధపడుతున్నారు. దీనిపై గాదరాడ గ్రామ సెక్రటరీ ఫిర్యాదు చేయడం జరిగినది. ఈ అక్రమ కట్టడాన్ని వల్లేపిల్లి గోపి అనే వ్యక్తి ప్రోత్సహిస్తున్నారని గ్రామస్తులు అనుకుంటున్నారు. రాజానగరం ఎమ్మెల్యే సొంత గ్రామంలో ఇలా జరుగుతుంది. పూర్వం నుండి రైతులు ఆవులని గేదెలని పొలాల్లోకి తోలుకొని వెళ్లేవారు. కూలీ పనికి పోయే ప్రజలు కూడా చెరువుగట్టు నుండి పోయేవారు. గొల్లవిల్లి రామలక్ష్మి అనే ఈమెకు గాదరాడ ఎస్సీ కాలనీలోని ప్రభుత్వం ద్వారా హౌసింగ్ లోన్ తీసుకుని ఒక బిల్డింగ్ కట్టుకుంది. మరొక చోట ఇదే గ్రామంలో 2008, 2009 సంవత్సరంలో ఇందిరమ్మ ఇండ్ల స్థలాలు స్కీమ్లో 2 సెంట్లు లబ్ధిదారులు ఇప్పుడు మరలా అన్యాయంగా అక్రమంగా గట్టుకు ముఖద్వారం ముందు దౌర్జన్యంగా రాజకీయ అండతోటి రౌడీయిజంతోటి అక్రమ కట్టడాలకి సిద్ధమవుతుంది. ఇప్పుడు మరలా అన్యాయంగా అక్రమంగా గట్టుకు ముఖద్వారం ముందు దౌర్జన్యంగా రాజకీయ అండతో రౌడీయిజంతో అక్రమ కట్టడానికి సిద్ధపడుతోంది. ప్రశ్నించిన మమ్మల్ని వేరే వాళ్ల చేత భయభ్రాంతులకు గురి చేస్తుంది. దయచేసి ఏలిన వారు ఈ యొక్క సమస్యని పరిష్కరించాలని, న్యాయం జరిపిస్తారని ప్రాధేయపడుతూ వీఆర్ఓకు ఫిర్యాదు చేయడం జరిగింది. గ్రామస్తులు వడ్డాది లక్ష్మి, వరలక్ష్మి, పిల్లి త్రిమూర్తులు, మామిడి సత్యనారాయణ, సిద్ధాబత్తుల చెల్లారావు, మడకా సింహాచలం, కోన కోదండం ఫిర్యాదు చేశారు.